సో మనం చూస్తున్నాం, ఎందుకంటే హనుమాన్ శోభాయాత్ర. సో ఈ శోభాయాత్రకు పెద్ద ఎత్తున భారీగానే ఈరోజు జనం వచ్చింది. యూత్ కేరింతలతో మారు మోగిపోతుంది. ఈ యూత్తో పాటు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈరోజు ఇక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు ACP గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణ జరుగుతుంది. ACP వెంకటరామరెడ్డి గారు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎందుకంటే ఈ శోభాయాత్రకు సంబంధించిన ఎట్లా ఉంది సార్, ర్యాలీ ఎట్లా జరుగుతుంది, పోలీసులు ఎట్లా బందోబస్తు ఏర్పాటు చేశారు?
మొట్టమొదటిగా ఇందూరు ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈరోజు శోభాయాత్ర సందర్భంగా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రొసెషన్తో పాటు వివిధ ప్రాంతాల్లో, సున్నిత ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేయడం చేశాము. టోటల్ ప్రొసెషన్ 5.54 కిలోమీటర్స్ ఉంది. దాని సందర్భంగా వివిధ పాయింట్లలో పోలీసు ఏర్పాటు చేశాము. అదేవిధంగా మిగతా అదర్ డిపార్ట్మెంట్స్తో కలిసి మేము అన్నీ కూడా ఎక్కడెక్కడ వైరింగ్ ఉందో, తర్వాత ఎక్కడెక్కడ డెబ్రీస్ ఉందో ఇవన్నీ కూడా క్లీన్ నీట్ చేయడం జరిగింది. అడిషనల్గా మనం ఈ రూట్లో మొత్తం 45 కెమెరాలు ఆల్రెడీ ఉన్నాయి. అడిషనల్గా 22 కెమెరాలు కూడా మనం ఏర్పాటు చేయడం, అదేవిధంగా డ్రోన్తో నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. ఎటువంటి అవాంఛనీయ జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్ మీరు బందోబస్తు ఎంత ఏర్పాటు చేశారు? ఎందుకంటే గతంలో కంటే సార్ ఎక్కువగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా సమస్యాత్మక ప్రాంతాల్లో ఎట్లా ఉంది సార్?
పర్టికులర్లీ చాలా దాదాపు 450 మంది ఫోర్స్తోని బందోబస్తు ఏర్పాటు చేశాం. ఎక్కడైతే సమస్య ప్రాంతాలుగా ఇంతకుముందు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ అయినా అక్కడ గట్టి చర్యలు చేపట్టడం జరిగింది. బ్యారికేడింగ్తో పాటు పోస్టింగ్ పికెట్స్ కానీ రూఫ్ టాప్స్ కానీ ఏర్పడడం జరిగింది. ఎటువంటి కాకుండా అన్ని చర్యలు తీసుకున్నాం.
సో ఇది ఏదైతే చూస్తున్నాం, ఎందుకంటే నగరపాలక సంస్థల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు సైతం చేశారు. ఏర్పాట్లలో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున బందోబస్తును సైతం ఏర్పాటు చేశారు. సార్, సర్కిల్ పరిధిలో బందోబస్తు ఎట్లా ఉంది? ఎందుకంటే 3 సర్కిల్లో పెద్ద ఎత్తున ఇప్పుడు సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఎట్లా ఉంది సార్?
ముందుగా నిజామాబాద్ పట్టణ ప్రజలకు ఈ యొక్క హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నిజామాబాద్ ఎందు ఉన్నటువంటి మా సర్కిల్ పరిధిలో 2, 3, 4 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈరోజు భారీ మొత్తంలో పోలీసులను ఏర్పాటు చేయడం జరిగింది. బందోబస్తు పర్పస్ ఏర్పాటు చేయడం జరిగింది. నిజామాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క హనుమాన్ జయంతిని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు.
ఇది మనం చూస్తున్నాం, ఎందుకంటే సర్కిల్ పరిధిలో నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇది చూస్తున్నాం, ఎందుకంటే సీసీ కెమెరాతో పాటు ఈరోజు ఒక మొబైల్కు ఏదైతే కెమెరాలు సైతం ఏర్పరిచారో కెమెరాలు సైతం ఈరోజు అయితే ACP గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణ కొనసాగుతుంది. ఎందుకంటే ఏదైతే ప్రధానంగా ర్యాలీ జరిగే ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈరోజు డ్రోన్ కెమెరాలు సైతం ఏర్పాటు చేశారు. ఈ డ్రోన్ కెమెరాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు ఎప్పటికప్పుడు ఇప్పుడు చూస్తున్నాం, మనం పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనకు కనపడ్డది. ఏదైతే పరిస్థితిని ఎప్పటికప్పుడు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఏదేమైనా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా జరిగే ఏదైతే హనుమాన్ శోభాయాత్రను ఏదైతే ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని చెప్పేసి ACP రాజా వెంకటరెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారతీయ డిజిటల్ న్యూస్, నిజామాబాద్.